శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతాపతి శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణమూర్తికి, పవన్ సుత హనుమాన్ కి, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి
జై.
కుమ్మరపల్లి గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వచ్చేటప్పటికి స్వామివారిని స్వాగతించడానికి మరి ఇంతమంది ఇలా కూడి వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు
పూర్తి అడ్రస్ పూర్తి అడ్రస్తో స్టార్ట్ చేయండి.
ఈ గ్రామం అంటే ఎస్పెషల్లీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో జీకే వీధి మండలంలో సంకాడ పంచాయతీ కుమ్మరపల్లి గ్రామం. ఈ గ్రామానికి ఇలా రాగలిగాము అంటే, ఇంత చక్కగా ఈ స్వామీజీ మన దగ్గరికి వచ్చారు అంటే అది మన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి పుణ్యమా అని ఇక్కడికి మనకు వచ్చారు. మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ అంతో ఇంతో అని కాకుండా కొండంత అండగా మనకుంది. ఏదో సహజంగా అందరూ కూడాను ఏదో చేస్తున్నాములే అన్నటువంటి ఉంటుంది. అలా కాకుండా మనకు ఓ కొండలా మనకు అంటే కొండ ప్రాంతంలో పుట్టామనేమో కొండంత అండగా మనకు నిల్చున్నది. కాబట్టి మా అటవీ బిడ్డల మనస్సాక్షిగా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఆహ్వానాన్ని మన్నించి మా అడవి బిడ్డలను ఆశీర్వదించ వచ్చినటువంటి స్వామివారికి కూడా మా గ్రామం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఇంటింటికి వెళ్ళాలి కనుక టైంని ఎక్కువగా కాకుండా చేసుకుందాం. అక్షంతలు ఇందాక తీసుకొచ్చారేమో
స్వామీజీ ఒకసారి మాట్లాడితే
అదే, ఎందుకంటే స్వామివారు అంటే అందరికీ ఎలాగ ఇంతమంది ఉన్నాం కాబట్టి ఒకసారి ఆశీర్వచనం చేస్తారు. తర్వాత మనం అందరం కూడా ఇంటింటికి వెళ్దాము. అన్నిటికీ మించి ఏంటి అంటే ఇది చూడగానే దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పెద్దలు దాంతోపాటు వచ్చినటువంటి రాజా గారు ఉన్నారు, వేదిక మీద ఉన్నారు. మరి ఆయనకి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అంటే ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడి నుంచో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు. అలాంటిది ప్రాంతంలో రాజా గారు, ఇతను హైకోర్టు అడ్వకేట్, మన రాష్ట్రంలో అంటే రెండు రాష్ట్రాల్లో పెద్ద లాయర్లు అని చెప్పుకున్నటువంటి వ్యక్తుల్లో ఈయన ఒకరు. మరి ఇలాంటి వ్యక్తి మన ప్రాంతానికి యాక్చువల్గా వాళ్ళ టైము ప్రతి గంట లాయర్లు డబ్బులు లెక్కేస్తారు అంటారు కదా, లాయర్లు ఎప్పుడు కూడాను ప్రతి గంటకి డబ్బులు లెక్కేస్తారంటారు. అలాంటిది ఇంత సమయం వెచ్చించి మన దగ్గరికి రావడమే మరి మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మీకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చూడగానే అంటే సహజంగా మనం యాక్చువల్గా మాకు ఇది చేసి పెట్టండి చేసి పెట్టండి అని అంటాం. అదేమి అనకుండా ఇలా చూసి ఇది ఎందుకు ఇలా వదిలేశారు అన్నారు. అప్పుడు నేను ఒకసారి మా ఊరు చూడండి సార్ అన్నాను. అంటే ఎందుకంటే అప్పుడు మనం పేదవాళ్ళు అని చెప్పాలంటే మరి ఏదంటారు కదా, ఇల్లు చూసేటప్పటికి పిల్లలడదో చెప్పొచ్చు, మన ఊరు చూస్తే మన పరిస్థితి ఏంటో చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఉంది అంటే సారు మనకి ఇచ్చిన మాట ఏంటి అంటే దీనికి ఎంత ఇటుక అవుతుందో ఆ ఇటుక మేస్త్రీల కూలి అంతేనండి, సిమెంటు
సిమెంట్
జై శ్రీరామ్.
అంటే మన గుడి నిండుగా అయిపోతుంది కదా.
మేము ఇటుకలు సిమెంట్ సారేస్తారు, మీరు పని చేయాలి.
ఇష్టమేనా కాదా? ఓకే, ఇటుక సిమెంటు ఇస్తారు, మనం పని చేసుకుంటే సరిపోతుంది.
సిమెంట్
జై శ్రీరామ్. మీకు ఇష్టమే కదా? అది చూడగానే అనిపించింది. మరి స్వామీజీ మాట్లాడి ఆశీర్వాదం చేసిన తర్వాత మనం బయలుదేరిపోదాం, ఎందుకంటే తర్వాత మళ్ళీ వేరే కార్యక్రమం ఉంది కాబట్టి.
బయలుదేరు క్లుప్తంగా
జై శ్రీరామ్.
క్లుప్తంగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా, ఉన్న స్వామిల్లో నేను కూడా ఒక స్వామిని. దాంట్లో ఎన్నో పెద్ద పెద్ద యాగాలు, శతచండి అంటారు, మీకు తెలుసో తెలీదు. అంటే పెద్ద పెద్ద హోమగుండాలు వేసి 15 అడుగులు ఎత్తు అగ్ని వచ్చే విధంగా చేసేటువంటి హోమాలు, లక్షలు ఖర్చు పెట్టి 70-80 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన హోమాల దగ్గర కూడా నేను ముఖ్య వ్యక్తిగా ఉన్నాను. స్వామీజీల్లో ముఖ్యమైన స్వామిగా.
అటువంటి స్థలంలో కూడా నాకు రాని ఆనందం మీ అందరూ మీ కలిసికట్టుగా ఇట్లా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో వచ్చినక్కడి నుంచి స్వాగతం పలికే విషయం కానివ్వండి, మీలో ఉన్నటువంటి ఒక ఆనందాన్ని చూస్తుంటే నాకు కడుపు నిండిపోయింది తల్లి.
జై శ్రీరామ్.
ఎక్కడో డబ్బున్న వాళ్ళు ఏదైనా చేయొచ్చు, తర్వాత విషయం, కానీ ఆ ఆనందం అనేది ఈ పల్లె వాతావరణంలో చూసినంత ఇదిగా నాకు లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళ దగ్గర రాలేదు. మీ అందరినీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఇక్కడే ఒక చిన్న ఆశ్రమం, ఒక చిన్న గుడిసెలాగా వేసుకుని ఉండిపోకూడదా, మీ అందరి సేవ చేసుకుంటూ అమ్మవారి సేవ చేసుకుంటూ ఇటువంటి వాతావరణంలో మీరు ఉంటున్నందుకు మీరు ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అనుకోవాలి.
జై
పట్టణంలో ఉండేటువంటి కల్మషాలు ఇవన్నిటికి దూరంగా ఉండి ఎటువంటి కెమికల్స్ ఇంకా పొగ ధూళి వీటికి దూరంగా ఉంటూ హాయిగా ఆ ప్రకృతి తల్లి ఇచ్చినటువంటి ఫలాలు పళ్ళు తీసుకుంటూ ఇంత ఆరోగ్యంగా ఇంత ఆనందంగా ఉన్న వాళ్ళని నేను చూశాను అంటే నా పుట్టినప్పటి నుంచి ఇది చాలా అరుదుగా దీన్ని నా డైరీలో రాసుకునే విధంగా చెప్పుకోవచ్చు. కార్యక్రమానికి మనకి సమయం అవుతుంది కాబట్టి ఎక్కువగా మాట్లాడే సమయం లేదు. మనం కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జస్ట్ అండి ఒక మాట ఏదైనా మాట్లాడు
సార్, మరి అంత దూరం నుంచి వచ్చారు కదా, కాబట్టి రాజాగారు కూడా రెండే రెండు మాటలు కనీసం పలకరించండి, బాగున్నారా అని.
రాజా గారు చిన్న మాట, చిన్న రెండు రెండు ఏదో ఒకటి చెప్పండి, పర్లేదు, ఏదో ఒకటి పలకరండి.
మీ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. స్వామీజీకి కానీ మాకు కానీ మంచిగా welcome చెప్పారు. మీరందరూ ఇట్లా కలిసికట్టుగా ఉండి గుడి మీ ఊరంతా డెవలప్ చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అండి. నా పేరు సూర్య రాట్నాల, DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ చిన్న కార్యక్రమాలు ఇవి చేస్తూ ఉంటాం. చాలా ఆనందంగా అనిపించింది.
ఆశీర్వాదం అలా తెలియజేయండి.
నేను తెలుగు రాష్ట్రాలు బాగా విడిగా ఎక్కువ తిరుగుతూ ఉంటాను, కానీ మీ మొహాల్లో ఒక ఆనందం కనిపించింది అనమాట. అంటే సంతృప్తి. డబ్బులు ఇస్తారు, చాలామంది ఇస్తారు, చాలామంది చాలా రకాల కార్యక్రమాలు చేస్తాం, కానీ ఆ కంటెంట్లో చూసే ఆనందం వేరుగా ఉంటుందండి. స్వచ్ఛంగా ఉన్న మనసులోనే అది తెలుస్తుంది యూజువల్గా. చాలా thanks అండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన మనసును బట్టి అది మనం ఎలాంటి వాళ్ళు అయితే ఎదుటి వాళ్ళు అలాగే కనిపిస్తారంటారు కదా, ఆయన మనసు అలాంటిది కాబట్టి మనం కూడా అలా కనిపించుంటాం.
శతమానం భవతి శతాయుషాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఐశ్వర్య ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, శతమానం భవతి శతాయుషాయుష్యేవేంద్రియే
కాబట్టి ఏదేమైనప్పటికీ మరి సూర్య గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
వీళ్ళు కూడా ఒకసారి జస్ట్ ఒక మాట మాట్లాడు.
ప్రతిష్టతి.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో అర్చకుల తరపు నుంచి అర్చకుల అధ్యక్షులుగా ఉన్నటువంటి బలరాం గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి 2 నిమిషాలు, ఎందుకంటే మనం కార్యక్రమంలోకి వెళ్ళాలి.
జై శ్రీరామ్. మన ఆదివాసీ ప్రాంతానికి అడవి బిడ్డల్ని నమ్ముకొని ఏదైతే ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని రక్షించే దానికోసం మహిళామూర్తులతో సహా యావత్ ఆదివాసీ ప్రజానీకం మనం చేస్తూ ఉన్నాము.
వెంకట అలా వచ్చి
ఈ కార్యక్రమానికి ఒక పెద్ద దిక్కుగా దేవుడి దైవస్వరూపంగా భావించి ఈ సనాతన ధర్మాన్ని నడిపిస్తున్న స్వామీజీ గారిని మన గ్రామానికి రప్పించడం అనేసి అంటే మన ముందు ముందుకి ఇంకా మనము ఇంకా మనం మంచి పనులు చేసుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తూ మరి కార్యక్రమానికి చేసిన అందరికీ మన ఆదివాసీ జీకేవీధి మండల కమిటీ తరపు నుంచి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆయన లంబసింగిలో
ప్రత్యేకంగా జై శ్రీరామ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా కజిన్ అవుతుంది. జై శ్రీరామ్. అమ్మ మనమందరం కూడా మరి ఇంటింటికి వెళ్దాం. కాబట్టి అది ఎవరు మిస్ అవ్వకూడదు, అందరూ ఉండాలి. ఇంకొక మాట ఏంటంటే ఒకసారి చూడండి, ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాన్ని పట్టుకోండి.
జై శ్రీరామ్,
రెండోది ఏంటంటే 2 సంచులు కావాలి. కారణం ఏంటంటే ఆ పళ్ళు ఆ దుప్పట్లు పట్టుకోవడానికి మూటతో మొయ్యలేం కదా, అది పట్టుకుంటే ఇంటింటికి వెళ్ళడానికి అవుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.